హాయ్ అండి, నమస్తే, welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో పక్కా కొలతలతో ఆవకాయని టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దామండి. దానికోసం ఇక్కడ నేను మామిడికాయలను తీసుకుంటున్నాను. ఒక కేజీ కాయలతో నేనైతే avakaya pachadi పెడుతున్నానండి. డైరెక్ట్గా మార్కెట్లోనే తీసుకొని తూకం వేయించుకొని దీన్ని శుభ్రంగా ఈ విధంగా వాష్ చేసుకొని తడి మొత్తం పోయేటట్టుగా క్లాత్ తుడిచి, ఇక్కడ మార్కెట్లోనే ఈ విధంగా మామిడికాయ ముక్కలు కొట్టే వాళ్ళు కూడా అవైలబుల్లో ఉంటారు. వాళ్ళతో మీకు నచ్చిన సైజులో ఈ విధంగా ముక్కల్ని కట్ చేయించుకోవచ్చు. లేదా మీ దగ్గర ఈ విధంగా కట్టర్ కనుక ఉన్నట్లయితే ఇంట్లో అయినా మార్కెట్లో నుంచి తెచ్చుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఆరబెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా ముక్కలు అయితే కట్ చేయించి ఇంటికి తీసుకొచ్చాను. ఇవి ముక్కలు కూడా మనకి కేజీ అంటే జీడి ఇవన్నీ పోగా కొంచెం తగ్గుతాయన్నమాట. ఒక కాయ ఎక్స్ట్రాగా వేయించుకొని కట్ చేసి తీసుకొచ్చాను. ఇది మనం తూకం చేస్తే ఎంత ఉందనేది మనం చెక్ చేసుకోవాలి. అయితే తూకం వేసే ముందు దీనిపైన ఉన్న లేయర్ని ఈ విధంగా తీసేసుకోవాలండి. ప్రతి ఒక్క ముక్క పైన ఈ లేయర్ అనేది ఉంటుంది తెల్లగా, దాన్ని మనం ఈ విధంగా రిమూవ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత ప్రతి ఒక్క ముక్కని శుభ్రంగా క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. దీన్ని రిమూవ్ చేసేసుకోవాలి. ప్రతి ఒక్క ముక్కకి రిమూవ్ చేసేయాలన్నమాట. అన్నీ రిమూవ్ చేసేసానండి. తర్వాత క్లాత్తో ఈ విధంగా ఒకసారి దీన్ని శుభ్రంగా ఈ విధంగా తుడుచుకోవాలి. తడి ఏమన్నా ఉంటే మనకి avakaya అనేది పాడవకుండా ఉంటుంది. అందుకని ఈ విధంగా శుభ్రంగా తుడుచుకోవాలి. ఈ విధంగా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ప్రతి ఒక్క ముక్కకి ఈ విధంగా పైన ఉన్న లేయర్ని తీసేసేయాలి. ఇలా అన్ని తీసిన తర్వాత ఇప్పుడు మనం ఈ మామిడికాయ ముక్కల్ని వెయిట్ చెక్ చేసుకుందాము. ఇక్కడ చూసారా, కేజీ మీద 130 గ్రాములు 33 గ్రాములు ఎక్స్ట్రా ఉంది. ఇప్పుడు కొన్ని ముక్కలు తీసేసి చెక్ చేసుకుందాము. అట్లా నేను కేజీ ముక్కలు తీసుకుంటున్నానండి. చెక్ చేసుకొని ఇలా కేజీ ముక్కలను తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం పచ్చడిని పెట్టుకుందాము. దీనికి కారం వచ్చేసి మనము 250 గ్రామ్స్ తీసుకోవాలి. కేజీకి 250 గ్రామ్స్ అయితే కారం సరిపోతుంది. ఇక్కడ నేను 3 మ్యాంగోస్ కారం వచ్చేసి 200 గ్రామ్స్ది 2 ప్యాకెట్లు తీసుకున్నానండి. సో ఇక్కడ మనకి 250 గ్రామ్స్ యూజ్ అవుతుంది. అదేవిధంగా ఆవు పిండి కూడా 3 మ్యాంగోస్దే యూజ్ చేస్తున్నాను. సో ఆవు పిండి కూడా మనకి 250 గ్రామ్సే పడుతుంది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కూడా ఒకసారి వెయిట్ చెక్ చేసుకుంటున్నాను చూడండి, కరెక్ట్గా కేజీ ఉంది. సో మనం ఇప్పుడైతే పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక బేసిన్ తీసుకోండి, లేదా ప్లాస్టిక్ టబ్ ఉంటే ప్లాస్టిక్ దైనా యూజ్ చేయండి. ఇప్పుడు ఇట్లా ముక్కలన్నిటిని వేసేసుకొని తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఫస్ట్ ఇది 200 గ్రామ్స్ ప్యాకెట్ అనమాట. ఈ 3 మ్యాంగోస్ ప్యాకెట్ని కట్ చేసి ఇందులోకి వేసేస్తున్నాను. ఇదిగోండి, 200 గ్రామ్స్ ఉంది ఇది.
3 మ్యాంగోస్ అయితే ఆవకాయకి కలర్ఫుల్గా టేస్టీగా ఉంటుంది. నేను ఒక 4 ఇయర్స్ నుంచి ఇదే యూస్ చేస్తున్నాను, చాలా బాగుంటుంది అనమాట. సో అందుకని ఇది వేసేస్తున్నాను. ఇదైతే 200 గ్రామ్స్ ప్యాకెట్ అనమాట. ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 50 గ్రామ్స్ కూడా తీసుకొని ఇంకొక బౌల్లోకి వేసుకొని వెయిట్ చెక్ చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ 60 గ్రామ్స్ ఎందుకు తీసుకున్నానంటే బౌల్ వెయిట్ కూడా ఉంటుంది కదండి, సో అది నేను తీసేస్తున్నాను అనమాట. 250 గ్రామ్స్ అయితే పర్ఫెక్ట్. తర్వాత సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. 250 గ్రామ్స్ ఉండేటట్టుగా సాల్ట్ కూడా చెక్ చేసుకొని దీన్ని సాల్ట్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. మీరు కొంచెం సాల్ట్ తీసి 230 వేసుకున్నా సరిపోతుంది, కొంచెం తీసేసేయండి. ఈ సాల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి 230 వేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ మూడో రోజు కావాలంటే టేస్ట్లు చెక్ చేసుకొని ఒకవేళ ఉప్పు సరిపోకపోతే అప్పుడైనా వేసుకోవచ్చు, ఎక్కువగా మాత్రం వేసుకోకండి. 230 అయినా సరిపోతుంది. ఇప్పుడు 250 గ్రామ్స్ కారం, ఇక్కడ 230 గ్రామ్స్ ఇక్కడ సాల్ట్ తీసుకున్నాను. తర్వాత ఆవు పిండి కూడా ఇక్కడ మనం 200 గ్రామ్స్ యూస్ చేస్తున్నాను. కానీ ఆవగాటు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు 250 గ్రామ్స్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను కొంచెం తగ్గించాను, 50 గ్రామ్స్ అనమాట. తర్వాత ఇక్కడ ఒక 2 స్పూన్ల మెంతులు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 2 స్పూన్స్ పసుపు వేసుకోండి. ఈ విధంగా పసుపు వేస్తే బాగుంటుంది, టేస్ట్ అనేది కలర్ఫుల్గా కూడా ఉంటుంది. సో ఇవన్నీ వేసుకొని ఇప్పుడు ఈ ముక్కలకంతా బాగా పట్టించాలి. ఇప్పుడు ఇంగువని కొంచెం వేసుకోండి, పచ్చి ఇంగువని వేసుకోవాలి, నూనెలో కాచిన ఇంగువ కాదు, పచ్చి ఇంగువని ఇందులోకి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోవాలి. అయితే ఈ బేసన్ అనేది సరిపోదని కలుపుకోవడానికి ఇంకొక దాంట్లోకి వేసేస్తున్నాను. వేసి ఈ ముక్కలకంతా ఈ పిండి మొత్తం కలిసేటట్టుగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకోండి. ఇలా బేసన్లోకి అంతా బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక గరిటె తీసుకొని బాగా ముక్కలకి పట్టేటట్టుగా అంతా పిండి మొత్తం కలిసేటట్టుగా ఆవు పిండి, కారము, ఉప్పు కలిసేటట్టుగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని స్టోర్ చేసుకునే దానికోసం ఏదైనా ప్లాస్టిక్ కంటైనర్ అయినా లేదా జాడీలైనా మనము ముందుగానే శుభ్రం చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. తడి లేకుండా చూసుకోండి. కాస్త ఎండకు పెట్టి తీసుకున్నట్లయితే నీట్గా ఉంటాయి. ఇప్పుడు ఈ avakaya దెబ్బలన్నింటినీ పిండిని అంతా ఇందులో ఫస్ట్ పోసేస్తున్నాను. ఇలా అంతా వేసుకున్న తర్వాత ఫైనల్లీ ఇందులోకి మనం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఆయిల్ వచ్చేసి పల్లి నూనెని యూస్ చేస్తున్నానండి. మీకు పల్లి నూనె నచ్చకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. నేనైతే పల్లి నూనెతో పెడతానన్నమాట. పల్లి నూనె ఇక్కడ నేను హాఫ్ లీటర్ అయితే సరిపోతుంది. కేజీకి హాఫ్ లీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మరి 750 గ్రామ్స్ అట్లేస్తే కొంచెం ఆయిలీగా ఇష్టపడే వాళ్ళు కాస్త అంత వేసుకుంటారు, కానీ పర్ఫెక్ట్ అయితే హాఫ్ లీటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఏమన్నా తగ్గితే మాత్రం మూడో రోజు చెక్ చేసుకొని ఆయిల్ సరిపోలేదనుకుంటే కావాలంటే అప్పుడు కొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే హాఫ్ లీటర్ కరెక్ట్గా సరిపోయింది.
సో ఇక్కడ హాఫ్ లీటర్ నూనెని పోసేస్తున్నాను అనమాట. పోసేసి ఒకసారి ఈ ముక్కలన్నిటినీ ఆయిల్లోకి కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా అంతా మిక్స్ చేసుకొని లోపల వరకు అంతా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి 3 రోజుల పాటు ఊరనివ్వాలి. కంప్లీట్గా ఊరిన తర్వాత దీన్ని ప్లాస్టిక్ కంటైనర్ నుంచి తీసేసి జాడీలోకి పెట్టి స్టోర్ చేసుకోవడమే. జాడీలో పెట్టుకొని మీరు తడి తగలని ప్లేస్లో పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. బీపీలు అలాంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు శుభ్రంగా జాడీలో పెట్టుకొని వాడుకోండి. కాకపోతే ఇంట్లో బీపీ ఉన్న వాళ్ళు అలా ఎక్కువగా ఉంటే మాత్రము ఈ పచ్చడిని ఒక 10 రోజుల పాటు బయటనే ఉంచి ఈ ముక్కకి కాస్త ఉప్పు కారం పట్టేటట్టుగా ఉన్న తర్వాత దీన్ని ఒక 10 or 15 days తర్వాత తీసి ఫ్రిడ్జ్లో ఉంచుకోవడం బెస్ట్ అండి. ఎందుకంటే ఎక్కువ ముక్క కనుక ఉప్పు కారం పట్టినట్లయితే బీపీ పేషెంట్స్కి చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. సో ఇది మనం బయట ఎంత అయితే ఊరిందో అది అంతటితో ఆగిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే ఇంకా ఊరకుండా అట్లా ఉంటుందన్నమాట. సో ఇది బీపీ ఉన్న వాళ్ళకి మాత్రమే, లేదా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవనుకున్న వాళ్ళు శుభ్రంగా జాడీలో పెట్టుకొని తడి తగలని ప్లేస్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడైతే 3 రోజుల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తున్నాను. నూనె కూడా పైకి తేలుతూ ఉప్పు కారం కూడా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. సో అంత రుచి చూసిన తర్వాతే నేను మీకు చెప్తున్నాను, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయి ఇందులో నేనేం వేయలేదన్నమాట ఎక్స్ట్రాగా. ఇలా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చక్కగా కలిపిన తర్వాత ఇప్పుడు నేను దీన్ని హాఫ్గా డివైడ్ చేస్తున్నాను. ఒక దాంట్లో వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను, ఇంకో దాంట్లో వెల్లుల్లి లేకుండా పెట్టేసుకుంటున్నాను అనమాట. సో వెల్లుల్లి ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అందుకని నేను హాఫ్ వచ్చేసి పక్కకు తీసేసి హాఫ్ వరకు పచ్చడికి నేను వెల్లుల్లిపాయలని వేస్తున్నాను. మూడో రోజు వేసుకోవచ్చండి. అంత ముందే వేసామనుకోండి మొత్తం వెల్లుల్లిపాయల వాసన వస్తుంది కాబట్టి వెల్లుల్లి ఇష్టపడని వాళ్ళు ఇలా చేసుకోండి. సో ఇప్పుడు మీ కొన్ని వెల్లుల్లిపాయలని ఈ విధంగా పొట్టు తీసి ఒలుచుకొని ఈ వెల్లుల్లిపాయలని ఇందులోకి మిక్స్ చేసేస్తున్నాను. కొంతవరకే వెల్లుల్లిపాయలు పెడుతున్నాను అనమాట. దీన్ని ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, అంతే అండి, పర్ఫెక్ట్ avakaya రెడీ. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మనం ఖాళీ చేసిన డబ్బాలో నుంచి avakaya తీసుకొని కాస్త వేడి వేడి అన్నంలోకి మిక్స్ చేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. kotha avakaya అంటే చాలా బాగుంటుంది కదా. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.